తిరుగుతున్న ఊర్లు. ఊర్లు ఎందుకు తిరిగానంటే మా బాబుని రేషన్ కార్డులో యాడ్ చేయించడానికి వెళ్ళాను. మీరు కారులో తిరుగుతారులేండి, మేము బస్సులోనే వెళ్తాం. మీరు రిచ్, మేము పూరు. మీరు కారు, మేము బస్సు. మా వాడు బస్సులో చుక్కలు చూపిస్తాడు. మా ఆయన అయితే ఇంకెప్పుడు నన్ను ఊరికి పిలవద్దు తల్లి, నేను రాను, వీడికో దండం అని చెప్పినాడు. బస్సులో ఒక్క క్షణం కూడా వాడు సైలెంట్గా ఉండట్లేదు. అందుకే ఊరికే వెళ్ళకూడదు అనుకుంటాం కానీ ఫ్లైట్లోనా? Okay okay okay. మేము కూడా ఎప్పుడైనా వెళ్తాంలే ట్రిప్. మీరే కాదు కానీ వెళ్ళేది, మేము గోవా వెళ్తాం. గొగ్గ గోవా మగవా గోపెమ్మకు మోడలు నువ్వా. హాయ్ లక్ష్మణ్ గారు. ఫుల్ వర్షమా? Okay okay. Thank you so much అండి లక్ష్మణ్ గారు. 40 లైక్ చేశారు. Thank you so much. తిన్నారా రాజారెడ్డి గారు? ఏం తిన్నారు? రిటర్న్ వచ్చేసారా? అయితే ఇప్పుడు ఇంట్లో ఉన్నారా? అప్పుడే శ్యామల వచ్చి వెళ్ళింది, కాసేపు ఉన్నిందంతే. డిన్నర్ కంప్లీట్ చేశారా? చేశామండి, మీరు చేశారా? Bhuvana my comment is skip? లేదండి, స్కిప్ చేయలేదు. మీ కామెంట్ ఏం రాలేదు. లైక్ అండ్ కమెంట్ పీపుల్ అన్నారు, don't hide people అన్నారు, సబ్ అండ్ కమెంట్ అన్నారండి. 3 మంత్స్కి ఒక్కసారి గోవా వెళ్తాం, 6 మంత్స్కి బ్యాంకాక్ వెళ్తామా? అదేంటండి 3 మంత్స్కి ఒకసారి ఏంటి, 6 మంత్స్కి ఒకసారి బ్యాంకాక్ ఏంటి? ఎందుకు అన్నిసార్లు వెళ్ళేది? ఒకసారి వెళ్తే అన్నీ చూసి వస్తాం కదా, మళ్ళీ ఎందుకు వెళ్ళడం 3 మంత్స్కి 6 మంత్స్కి? మేము complete my dinner. Okay Lakshman గారు. ముంబైలో ఉన్నారా? Okay okay. ముంబైలో ఎందుకండి? మీరు వెళ్ళింది షిర్డీకి కదా, ముంబైలో ఏముంది? నేను గోవాకి వెళ్తాను. గోవాకి వెళ్తే మామూలుగా ఉండను అసలు. వెస్టర్న్ వేర్ వేసుకొని ఒక రేంజ్లో ఉండాలి ఈసారి. పెళ్ళైనప్పటి నుంచి ఎక్కడికి పోయిందే లేదు. ఈసారి వెళ్తే మామూలుగా ఉండకూడదు. హే రియల్ ఎస్టేట్లో బోనంజా పెడతారు ఏజెంట్స్కి. బొనంజా అంటే ఏంటండి? బొనంజా అంటే ఏంటి?
ఎవరో వచ్చారు, లైక్ ఇచ్చారండి. లైక్ ఇచ్చారంటే వాళ్ళు మన వాళ్ళే ఏంటారు ఖచ్చితంగా. మా సిస్టర్ ఉంది ఇక్కడ ముంబైలో. అవునా? Okay okay. ఏజెంట్స్కి టార్గెట్ రీచ్ అయితే ట్రిప్ ఉంటుంది. అవునా? ఓకే ఓకే అండి. అంటే మీరు మీది ఓన్ కదా రియల్ ఎస్టేట్ అది? నాకు అర్థం కాలేదండి మీదేంటో. షిరిడి ఎక్కడ ఉంది చెప్పు. ఎక్కడుందో నాకు తెలీదు. నాకు తెలీదు, నాకు తెలీదు. <laughs> లైక్ అండ్ కమెంట్ పీపుల్ అంటున్నారు మహేష్ గారు. వెళ్తే కదండి తెలిసేకి. నేను 10 సార్లు వెళ్ళినా కూడా ఆ ప్లేస్ని గుర్తుపట్టుకోలేను. ఇప్పుడు కూడా మా ఇంటికి రావడానికి 100 దారులు ఉన్నాయి, కానీ నాకు తెలిసిందల్లా ఒక దారే. <laughs> My comment skip Bhuvana. లేదండి, నేను చదివాను. లైక్ అండ్ కమెంట్ ప్లీజ్ అన్నారు. లైక్ అండ్ కమెంట్ పీపుల్ అన్నారు. మహారాష్ట్రలో ఎక్కడో ఒక చోట భూమి మీద ఉంటుందిలే, భూమి మీద ఉంటుందిలే. <laughs> ముంబై ఎక్కడుంది?